ধনকে দেখিলু তুই ননি সিনা মনকে চিনলু নাই, সোনাকে চিনলু বানাকে চিনলু মনুষ্য চিনলু নাই। ধন নাই বলি মোর পাকে ননি তার কাজে।
ఏమైంది కోడిగుడ్డును బాగా చూస్తున్నావు?
ఈ గుడ్డు ఆడదామోదా అని చూస్తున్నా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఈ గుడ్డు ఆడదామోదా అని చూస్తున్నా.
అయ్యో నీ కారాడం.
కారు ఒకటేనా, బస్సు రైలు కూడానా?
అయ్యో నీ పడతప నడుతుందా ఇప్పుడు?
నాకే ఒక డౌట్ చాలా అవుతున్నా.
ఎందుకు అవుతున్నావు?
పైకి చూడు.
తిన్నావా?
తిన్నా.
ఏం కూరనాయి?
గుడ్డు బాగా బలం అయితే
గుడ్డు బాగా బలం ఇయ్యది, కూర అంత బలం గుడ్డు ఉండదు. గుడ్డు బలం ఉంటుందా, కోడి బలం ఉంటుందా?
గుడ్డు ముందు కాబట్టి గుడ్డు బలం.
గుడ్డు ముందు ఉంటుందా? కోడి పెడితేనే గుడ్డే, కోడే ముందు, గుడ్డు కాదు.
నేను ఫోన్లో చూసిన గుడ్డే ముందు.
నీకు గుడ్డు ముందని ఎవరు చెప్పిండ్రో అలా తెలుసుకొని మళ్ళీ నాకు చెప్పు. నీకు రెండు రూపాయలు ఇస్తాను, కళ్ళ అయింది, నేను పోతున్నా.
అది తాత జరిగింది.
అల్లం అంటే నాకు తెలియదు, ఆ బెల్లం లెక్క పుల్లగా ఉంటుందని చెప్పినట్టుంది.
ఏ నీ కారడం మాట్లాపు.
కారు ఒక్కటేనా, బస్సు విమానం కూడానా?
అయ్యో ఇప్పుడు నీది నడుతుందా?
కోడే కదా గుడ్డు పెట్టేది, అందుకే కోడే ముందు.
మరి గుడ్డు లేని కోడి ఎట్లా వచ్చింది?
కోడే ముందు.
గుడ్డే ముందు.
కోడి.
గుడ్డు.
కోడి.
గుడ్డే ముందు.
కోడే ముందు.
గుడ్డే ముందు.
కోడే ముందు.
గుడ్డే.
కోడి.
గుడ్డు.
కోడి.
కోడి. కోడి ముందు. గుడ్డే ముందు. కోడి ముందు. గుడ్డే. కోడి. గుడ్డే ముందు.
వినయ్ కుమార్ సార్, గుడ్డు ముందని నిరూపించితే రెండు రూపాయలు కాదు వంద రూపాయలు ఇస్తా.
తాత, అదే తాత బాగా లొల్లి పెడుతున్నావు.
నీ అన్నకు నాకు పంచాయతీ పడ్డది.
తాత మీరిద్దరు ఫస్ట్ ఇట్లా అని.
కోడి ముందా గుడ్డు ముందా అని లొల్లి అవుతుంది మీ అన్నకు నాకు. దాన్ని గుడ్డు ముందా నిరూపించితే వంద రూపాయలు ఇస్తా.
ముడ్డి ముందా మూతి ముందా అన్నట్టుంది. రెండు అవసరమేనా?
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
రాజగౌడ.
ఆ, అంతేనా?
తాత వంద రూపాయలు థమ్స్అప్ కూడా తెప్పి.
సరే తెప్పిస్తా.
అన్న ఒక కోడైపోయే.
అన్న ఒక కోడిగుడ్డు తెప్పియే. అన్న ఒకసారి ఆ గుడ్డి ఆడబెట్టు. తాత కోడి కోడి ఉడికింది, గుడ్డేటన్న ఉడికిందా? కోడి ఉడుకుతుంది కదా, మనుషులకి గుడ్డు అలవాటు.
కోడి ఎట్లా వచ్చింది మరి?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
రోజు గుడ్డు తినంగా తినంగా ఒకరోజు శనివారం వచ్చింది. ఆ రోజు ఒక్క పొద్దున తినకపోతే తెల్లారిసరికి కోడైంది. అందుకే సండే రోజు చికెన్ ఎక్కువ తింటారు. తాత వంద రూపాయలు ఇయ్యే.
థమ్స్అప్ తెప్పి.
అరే నువ్వు థమ్స్అప్ ఎందుకు అడిగినావు? ఆల్రెడీ వంద రూపాయలు ఇస్తా అన్నాడుగా.
అన్న థమ్స్అప్ తాగబుద్ధి అయింది. మన పైసలు ఎందుకు ఓడగొట్టుడు?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇగో
థమ్స్అప్ ఏదే.
మోక్ష ఒక తవసాదేపా.
ఏదో తేడాగా ఉందేంటి?
తాత గింత పెద్ద బాటిల్ వస్తారా?
ఉడకపోతే దాచుకొని ఓలి పండుగ నాడు తాగురు.
అంతేనా?